అరే పది మంది పోలీసులు ఉంటే వెళ్ళి అక్కడ జనాన్ని సాయం చేయండి రా బాబు, అక్కడ జనం శవాలు గుట్టలుగా ఉన్నాయి, ఆ శవాలు తీయండి, లేకపోతే వాళ్ళకి మంచి నీళ్ళు ఇవ్వండి, తాగుతా గుక్కి నీళ్ళు లేవు, మంచి నీళ్ళు ఇవ్వండి, అన్నం పొట్లాలు ఇవ్వండి అని చెప్పని పోలీసులను పంపటం లేదు. జోగి రమేషా అయితే ఒక వంద మంది పోలీసులను జోగి రమేష్ కోసం ఎతకండి, నందిగం సురేషా ఒక రెండు వందల మంది పోలీసుల్ని నందిగం సురేష్ కోసం ఎతకండి, అప్పిరెడ్డి కోసం ఒక వంద మందిని పంపండి. ఇట్లా వందలాది పోలీసుల్ని ఈ అక్రమ కేసుల్లో వీళ్ళని అరెస్టు చేసి జైల్లో పెట్ట పెడదామనేటువంటి తాపత్రయం దృష్టి. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుద్దామా? ప్రజలు కష్టాల్లో ఉన్నారు, రైతాంగం కష్టాల్లో ఉంది, వాళ్ళని ఉద్ధరిద్దామా, వాళ్ళకి స్వాంతనం చేకూరుద్దామా, వాళ్ళని ఓదారుద్దామా, వాళ్ళ కష్టాలను ఎట్లా పూడుద్దామా అని మాత్రం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. గుంటూరు కృష్ణా కాదు, నువ్వు ఏ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జైళ్ళన్నీ నింపినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్న వాళ్ళందరినీ కూడా తెచ్చి లోపలేసినా కూడా జగన్ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారా తప్పితే, బెయిల్ వచ్చాక ఏం చేస్తావు? బెయిల్ వచ్చాక బయటికే వస్తారు కదా, ఎన్నాళ్ళు ఉంచుకుంటావు? పది రోజులు, వారం రోజులు, నెల, అంతకుమించి ఏం ఉంచుతావు? లేదా పాత కేసులు ఏమన్నా తవ్వి ఈ బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి లోపల పెడతావు. ఎన్నాళ్ళు పెడతావు? ఐదేళ్ళు పెట్టలేవు కదా. ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, మీరిచ్చిన మాటలు నెరవేర్చడం కోసం కాకుండా ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు చేయటం, తప్పుడు కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలనుకుంటే ఖచ్చితంగా ప్రజలు ఐదేళ్ల తర్వాత మీ మాడు పోగలగొట్టడం అనేది ఖాయం.